సీఎం చంద్రబాబు ఇప్పటివరకు రాష్ట్రంలో రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెట్టలేదన్నారు వైసీపీ అధినేత జగన్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నేతలతో సమావేశమైన ఆయన పథకాలకు నిధులు కేటాయించాల్సి వస్తుందనే సర్కార్ తప్పించుకుంటోందని ఆరోపించారు ఇలాంటి పరిస్థితి రాష్ట్రంలో ఇంతకు ముందెన్నడు లేదన్నారు వైఎస్ జగన్ ఈ రోజు చూస్తే చంద్రబాబు నాయుడు బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలా మొట్టమొదటి రహి చూస్తూ ఉన్నాం రాష్ట్రంలో తొలిసారిగా ఎప్పుడూ దేశ చరిత్రలో జరగల రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు చూడల రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెట్టల ఇంతవరకు రాష్ట్రంలో ఇప్పటికీ కూడా రాష్ట్రంలో ఓన్లీ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ఇప్పటికి కూడా రాష్ట్రంలో ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ఎందుకనంటే ఆ రా ఆ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఆ పొద్దుల్లో దీనికి ఈ స్కీమ్ కింత ఈ స్కీమ్ కింద ఈ స్కీమ్ కింత ఈ స్కీమ్ కింద అని చెప్పాల చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి గన ఈ స్కీమ్ కింత ఈ స్కీమ్ కింద ఈ స్కీమ్ కింద అని కానీ చెప్పకపోతే ప్రజలు చంద్రబాబు నాయుడును కొడతారేమో తిరుగుతారేమో అని భయపడి ఏకంగా బడ్జెటే చంద్రబాబు నాయుడు పెట్టని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తాం